ఇప్పుడే మేము మూరి మసాలా తీసుకున్నాం. మన దగ్గర దీన్ని ముంత మసాలా అంటారు, కానీ చూపెట్రా, ముంత మసాలా అంటారు దీన్ని. అది తీసుకున్నాం. ఇక్కడ ఆకలి అవుతుంది మరి, పొద్దున ఎప్పుడో తిన్నాం, మధ్యాహ్నం సారీ, ఇక అప్పటి నుంచి ఆకలి అవుతుంది. ఇప్పుడు ఇది ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాం. నిజం వచ్చినాం హుడా పార్క్ దగ్గరకు వచ్చినాం, చూద్దాం. కానివ్వండి రా, కానివ్వండి. ఇది ఆర్కే బీచ్ నైట్ వ్యూ. షిప్లకు లైట్లు వేసారు చూడు, షిప్లకు మస్తు ఉంది ఈడ.
అందుకని భలే ట్రబుల్ పాపం.
మన నైన్టీన్ సెవెంటీ వన్ అంట. Victory at sea, victory at sea. ఇదంతా night view, Vizag night view. మస్తు ఉంది.
ఇప్పుడే street food కాడికి వచ్చినాం. జైల్ రోడ్ అంట ఇది. అన్ని స్ట్రీట్ ఫుడ్లు ఉన్నాయి మొత్తం, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం అయ్యే. మీకు చూపెడతాను, చూద్దాం మనం. మొరానిడ పెట్టు. లస్సీ పాయింట్, పుల్కా అంట ఫ్రీ. ఓర్ నాయనా బాగానే ఉన్నాయి ఈడ. డ్రై ఫ్రూట్సా? పప్పు ఆలు కర్రీ అట.
పప్పు మూడు పుల్కాలు ముప్పై రూపాయలు అంటారా?
రాయలసీమ రుచులు. ఇవేందో రాయ. Hot biryani, fast food, ఆహా బిర్యానీ పాయింట్. మా హైదరాబాద్లో ఫుల్ దొరుకుతాయి ఇట్లాంటి బిర్యానీలు. ఏం ట్రై చేయడానికి ఏం లేదా కొత్తగా. Biryani hundred, biryani hundred, chicken లాలి అన్నీ హండ్రెడ్.
రష్ ఎక్కువ.
ఇక్కడ ఉన్నాయా
గ్రిల్ కబాబ్స్
కబాబ్సా? బిర్యానీ హౌస్ అంట. అన్ని బిర్యానీలే ఉన్నాయి ఎవరా?
ట్రై చేద్దాం.
ఫిష్ ట్రై చేద్దామా?
Shawarma seventy,
short అంట. ఎక్కడైనా సెవెంటీ ఐదు, మన దగ్గర కూడా సెవెంటీయే కదా.
eighty, hundred.
ఇన్ని గానం ఉన్నాయి, అన్ని బిర్యానీలే కనబడతాయి, ఫాస్ట్ ఫుడ్లు బిర్యానీలు. ఏం ట్రై చేస్తాం? హైదరాబాద్ ఆల్రెడీ ట్రై చేసే ఉన్నాం అన్ని బిర్యానీలు. బిర్యానీ అంటే హైదరాబాద్ బిర్యానీ, ఇంకేం చెప్పాలి మీకు? త్రీ పుల్కాస్ టూ కర్రీస్ అంట, ముప్పై రూపాయలు. ఇక్కడ ట్రై చేస్తున్నాం, చూద్దాం ఎట్లా ఉంటుందో. ఫస్ట్ ఫస్ట్ ఇది ట్రై చేసుడు. పుల్కా ట్రై చేస్తున్నాం, ఎట్లున్నది? బాగుందా? ఓకే ఓకే బాగానే ఉంది. ఎగ్ కుల్ఫీ అంట ఇక్కడ, ఎగ్ కుల్ఫీ ట్రై చేస్తున్నాం. అగో రెడీ అవుతుంది ఎగ్ కుల్ఫీ.
బొబ్బట్లు చేద్దాం నెక్స్ట్. బొబ్బట్లు
నెక్స్ట్ బొబ్బట్ల
అన్నీ లైట్ లైట్గా ట్రై చేయాలి.
ఒకటి యాభై రూపాయలు అంట ఎగ్ కుల్ఫీ.
ఆమె తీస్తున్నట్టు తీసుకోపోరా. ఆమె తీస్తుంది చూడండి.
రావట్లేదా? దాంట్లో ఏమేమి వేస్తారు? ఓన్లీ ఎగ్గేనా? అంట.
తీసుకొని అట్లా.
Thank you.
Photo కూడా తీసి.
బొబ్బట్లు ట్రై చేస్తున్నాం. బొబ్బట్లు ఇది రెండు చెప్పినాం, రెండింటికి యాభై రూపాయలు అంట. వేడి వేడి కోవా నేతి బొబ్బట్లు.
మరి అంతే కదా, బావా బావ అనుకొని చెప్పేసి ఏం చేస్తాం, మా పిల్లలు అయిపోయి మా దగ్గర ఏదన్నారు మరి సరే కానీ పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్గా రెండో తారీఖున వచ్చేస్తావు కదా నువ్వు. ఏం లేదు, సర్టిఫికేట్ వచ్చేస్తాను నీ దగ్గర. నాకు నేనెందుకు బాబు, రోజు పదివేలు వస్తుందిరా. నాలుగు వందలు నాకు ఎందుకు ఇస్తాడు రా? మూడు వందల యాభై ఇస్తాడు. మూడు వందల యాభైలు ఈ నెల పది పదకొండు వేలు ఈ నెల పది రోజులు సెలవు.
Thank you bro.
ఈ నెల పది రోజులు సెలవు అర్థమైంది. మరి పది రోజులు పోతే
ఇది ఇంకొకటి వచ్చింది, తినేద్దామయ్యా. బొబ్బట్లు తిన్నాం, బాగుండే, కొంచెం బాగా అనిపించింది. నేతితోని, నేతి అండ్ కోవా మస్తున్నాయి.
రాగి ముద్ద, రాగి ముద్ద తినాలి ఒకసారి కూడా తినలే. మరి ట్రై చేద్దాం.
రాగి ముద్ద అంత అనిపించదులే.
ట్రై చేద్దాం ఒకటే.
ఇగో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి ఫ్రిడ్జ్లు.
మేము అది ట్రై చేస్తున్నాం, ఇండియన్ సాలమో.
దోశ తిను సగం, నేను తిన్నా అంత సగం దోశ. స్పైసీ కబాబ్ తీసుకోవడం
ఏంటిదిరా
అది అయిపోయినాక దాని తర్వాత దాని తర్వాత
వారిని ఇంతగానం ఇచ్చిండే రా. దీని పని అయిపోయిందండి. చలో భయ్యా, మటన్ బిర్యానీ ఎంత? టూ ఫిఫ్టీ అంటారా?
తిందామా?
అవసరమా? వద్దులే,
మటన్ చికెన్ తీసుకుందాం. మటన్ ఇప్పటికే ఫుల్ హీట్ అయిపోతుంది రా, మటన్ తిందాం.
మటన్ తిందామా?
ఆ, ఎందుకంటే రేపు ఎట్లైనా బొంగ.
Thank you. ఈ అమ్మ
ఇంకో ప్లేట్ తీసుకొని రా.
ఏంది అండి? మారేడు సబ్జా, సబ్జా కావాలా
మనకి ఐడియా లేదు, నువ్వే తాగాలి అది.
నువ్వు?
నేను టేస్ట్ చూసి తాగుతా.
నేను కదే అనుకుంటానా, మళ్ళీ నువ్వు కట్టినాను.
నేను
బిర్యానీ తిన్నాం, ఫిష్ తిన్నాం. ఇక లోపల ఎట్లా కడుపు బిరుసు అయిపోయింది. సోడా తాగుదామని వచ్చినాం ఇక్కడికి. లాస్ట్కు సోడా, లాస్ట్కి ఇక సోడా, ఇక సోడా కాడికి వచ్చినాం. ఇక మారేడు సోడా
నువ్వు చెప్తే మారేడా అంటే ఇంకోటి ఇచ్చేస్తావు.
వదిలే తాగు,
ఆ? వద్దా? ఒక నిమిషం ఒక నిమిషం.
వద్దొద్దు అంటే నేను ఎంత తాగలేను, మొత్తం తాగలేను, చాలురా.
దేనికి మొత్తం తాగు ఇక.
అట్లా సగం తాగి చాలు. ఎట్లా ఉన్నా బాగుంది కదా? టైట్ మాత్రం మస్తు ఫిట్గా అయింది. బిర్యానీ ఎందుకు తిన్నామా అనిపిస్తుంది ఇప్పుడు. మసాలా ఎక్కువ వేసిండు కదా,
సోడా బాబు, సోడా సోడా మోక్టైల్ ఐస్ కూడా సోడా.
ఇంకోసారి ట్రై చేద్ది ఇక. గమ్మున వైట్ రైస్ తినాలి.
బయట కూడా ఫుల్ అవుతుంది.
వైట్ రైస్ కూడా వద్దు, అయినా నైట్ వేరేది ఏమన్నా ట్రై చేయాలి. నైట్ ఏమన్నా ట్రై చేయాలి, అంటే హెవీ ఫుడ్ కాకుండా సాఫ్ట్గా.
పడుకో మెల్లగా కడదాం.
ఏమంటావు? అన్నీ తినడం అయిపోయింది ఇక, ఇక వెళ్ళిపోతున్నాం రూమ్కి.
ఇదే కదా మనది.
ఇప్పుడే తిని రూమ్కి వచ్చినాం. ఇక పడుకోవాలి, లేట్ అయిపోయింది. టైం ఎంత అవుతుందంటే లెవెల్ అవుతుంది. మళ్ళీ మార్నింగే లేచి సింహాచలం సింహాచలం టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్ వెళ్ళినాక మళ్ళీ ఇంకా చూడే చూ చూసే ప్లేసులు ఉన్నాయి, అది చూసుకొని ఇక అరకు వెళ్ళాలనుకుంటున్నాం. చూద్దాం ఎట్టుంటుందో. డే టూ ట్రిప్లో నీకు మొత్తం డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఓకేనా? Bye, good night. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Bye, good night.